నమస్కారం బాల్కోటే గారు నమస్తే సార్ మీరు నిన్న ఒక పిలుపునిచ్చారు జగన్ గారు తాడేపల్లి విడిచి వెళ్ళిపోండి అనేసి ఏంటి ఎలా చూడాలంటారు ఏదో సినిమాలో ఉంటుందిగా నీళ్ళవాడ నరసింహారెడ్డి సినిమాలో గెట్ అవుట్ ఆఫ్ మై మదర్ ల్యాండ్ అనేసి ఏంటి గెట్ అవుట్ ఆఫ్ మై క్యాపిటల్ అంటున్నారా మై స్టేట్ క్యాపిటల్ అంటున్నారా ఏంటి ఎలా చూడాలంటారు మీ విశ్లేషణ చెప్పండి సార్ జగన్మోహన్ రెడ్డి గారిని గెట్ అవుట్ మై క్యాపిటల్ ల్యాండ్ అని ఆయన అన్నాను నేను ఎందుకంటే చిరిగారు ఇది చాలా సీరియస్ విషయం నేను మీతో మాట్లాడుతున్నాను మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా అర్థం కావాల్సిన అంశం ఇది మీరు అరుంధతి సినిమా చూసారా అరుంధతి సినిమాలో పశుపతి ఉంటుంది వాడి గాలి సోకితే మొక్కల మొలగు అతని యొక్క అడుగు పడితే పసిబిడ్డల పాలు తాకదు అలాంటి పశుపతిని అరుంధతి బంధిస్తుంది అక్కడ శాస్త్రవేత్తలు వాళ్ళందరూ కూడా ఈ పశుపతిని చంపకూడదమ్మా చంపితే ఇతని రక్తం పడ్డా ఇతని యొక్క అడుగుజాడ పడ్డా కూడా నేనంతా కూడా పంటలు పండవు కాబట్టి సజీవంగానే బంధించాలి అని చెప్పేసారంటే ఆయన మంత్రోచ్చారణ కూడా పలుకోకుండా నోటిని ఆ యొక్క గాజు సీసాలతోనే పెట్టి బంధించి ఓ పెద్ద నిర్మాణం చేసి ఇటుక బిల్ల కట్టేసేసి అసలు ఆడు ఆడిని సమాధి చేసిన ఆ భవనాన్ని కూడా వదిలేసి వెళ్ళిపోతారు తర్వాత ఓ పదేళ్ళకో పదిహేను ఏళ్ళకో ఎవడో మరొకటోడు ఆ యొక్క అరు పశుపతి ఉన్నదాన్ని ఆ గదిని గనక తాళాలు తీసి ఆ తలుపు గిన లింగలోనే మళ్ళీ పశుపతి బయటకు వస్తారు వస్తే మళ్ళీ గద్వేర్ రాజ్యం అంతా కూడా రావణకాండ అయిపోతుంది వదలన బొమ్మాలి వదల అని చెప్పేసి అని రాజ్యం మీద పడి వాడి ప్రతీకారం తీర్చుకుంటాడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనే ఒక సిద్ధాంతంతో ఎన్నికల్లోకి వెళ్ళారు కూటమి పార్టీ అమరావతి ఏకైక రాజధాని వచ్చి ఎన్నికల్లోకి వెళ్ళింది మూడు రాజధానులను ఎత్తిరి పెట్టుకొని ఊరేగిన వైసీపీ పార్టీకి రెండు పంగనామాలు వచ్చినాయి అంటే పదకొండు సీట్లు వచ్చినాయి కూటమి పార్టీకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చింది అంటే ప్రజలందరూ కూడా అమరావతి రాజధానిని తీర్పించారు దీనికి కట్టుబడి ఉండాలిగా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ బొత్స సత్యనారాయణ గారు కానీ నిన్న బొత్స సత్యనారాయణ గారు మళ్ళీ కూడా ప్రశ్న ఇటు పెట్టి ఒక మాట అన్నారు మూడు రాజధానులే మా విధానం అని ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు రాజధానులు నేను వెనక్కి తీసుకుంటున్నాను ప్రజలందరూ కూడా అమరావతికి కట్టుబడి ఉన్నారు కాబట్టి అమరావతి ఏకైక రాజధాని మాట అనలా కూడా రెండు గతంలో మనం లోక్సభలో కనుక ఏదైనా అమరావతి అంశం వస్తే అమరావతిని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది మ్యాప్లో పెట్టింది మ్యాప్లో పెట్టింది ఒక మాటకే పార్లమెంటులో ఎవరైనా కానీ కేంద్ర ప్రభుత్వ మంత్రి కానీ ఎవరైనా సమాధానం చెప్తే ఒక మాట అంటేనే ఆనందపడేవాళ్ళం ఆనందపడేవాళ్ళం అలాంటి అమరావతికి రక్షణ ఏంటి అనేది నా మాట ఇది ప్రజాస్వామ్యం మీకు తెలుసో లేదో తీనుగారు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారతాయి మీ ఇష్టంతోనో నా ఇష్టంతోనో ముడిపడి ఉండదు తొంభై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై ఆరు సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండుసార్లు ముఖ్యమంత్రి అయింది నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితం ఉంది నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీ పార్టీ పదకొండు సీట్లకు పరిమితం ఉంది అంటే ఇప్పుడు వైసీపీ పార్టీ పూర్తిగా జెండా బీకేస్తాడా వెళ్ళిపోతాడా ఆ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండదా ఆయన బెంగళూరులో ఉంటాడా ఉంటే సంతోషమే మళ్ళీ ఏడాదికో రెండేళ్ళకో రంగప్రవేశం చేసి మళ్ళీ రాజకీయ చత్రం తిప్పితే ఒకవేళ ఫలితం తారుమారైతే వాట్ ఈజ్ మై క్యాపిటల్ మళ్ళీ అమరావతి పరిస్థితి ఏంటి అంటే చెట్టు ఎదిగే కొద్దీ నేనే చెట్టు పెంచుతా మీరు వచ్చే చెట్టు నలుకుతాయి ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చాలా అమరావతిలో చాలా దగ్గరుండి చూశాను చాలా దాష్టికం చేశాడు అసలు నిజంగా మనిషి అన్నవాడికి ఆ నేల మీద అంత కసి ఉండదు ఆయన కళ్ళ ముందు అడివిని చేసాడు అడివినే కట్టుకొని ఉన్నాడు అసలు అమరావతి పొడగెట్టదు జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ రేపు ఏదైనా వచ్చినా అమరావతిని నాశనం చేసి తీర్చాడని నేను ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను కోరుకుంటుంది ఏంటంటే అమరావతికి రక్షణ వలయం ఏంటి అమరావతికి రక్షణ కంచి ఏంటి మళ్ళీ రేపు పొద్దున ఎవడో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పెంకో ఇంకో ఇంకో పిల్లకాయ ఎవడో వచ్చి ఇది కాదు రాజధాని ఇదిగో నేను ఈ గూట్లో పెడతా ఈ కూట్లో పెడతా నా నెత్తిన పెట్టుకుని తీసుకెళ్తా అని అంటే మళ్ళీ రెండు ప్రాంతాల మధ్య మూడు ప్రాంతాల మధ్య భావోద్వేగాలు రెచ్చగొడితే అటు ఉత్తరాంధ్రంలో రాయలసీమను ఎగబడే విధంగా చేస్తే పరిస్థితి ఏంటి మీకెంకో మాట కూడా చెప్తున్నాను రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కనుక ఓ సంస్థలతో వస్తే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయడానికి వస్తే ఈయన రాయలసీమలో ఉత్తరాంధ్రలో చెప్పే మాట ఇదే నేను రాజధాని దద్దాననుకున్నాను ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని రాజధాని ఇచ్చి అందరూ బాగు చేయాలనుకున్నాను చంద్రబాబు నాయుడు అని చెప్తేనే మళ్ళీ మూ మూడు ప్రాంతాల సిద్ధాంతం చేస్తాడు కాబట్టి కష్టం ఏమిటి అని నేను అడుగుతున్నా అమరావతి అభివృద్ధి చెందుతుంది ఇప్పుడు కష్టపడుతున్నాం కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు ఆ పూర్తి కావలసిన బిల్డింగ్లన్నీ పూర్తవుతాయి ఇప్పటికే అమరావతి కొద్దిగా ఒక విధమైన ఘాట్లో పడింది దాని నారాయణ కూడా పదే పదే సమీక్షలు చేస్తున్నాడు నాదొకటే బాధ అండి మీరు ఇల్లు మనం ఇల్లు బాగానే కట్టుకుంటాం పెట్టుకుంటాం ఆనందంగా ఉంటాం బుగ్గు వేసుకుంటాం దుర్మార్గుడు పక్కన ఉన్నంతసేపు మన ఇంటికి భద్రత ఉండదు కాబట్టి దానికి భద్రత ఏంటి అనేది ఎందుకంటే చట్ట ప్రకారమైన శాసనాల ద్వారా అసెంబ్లీ తీర్మానాల ద్వారా సిఆర్డిఏ చట్టాల ద్వారా ధ్వంసం చేసిన అమరావతిని కేంద్ర ప్రభుత్వాల చేతులు పెట్టుకుని వచ్చింది ఆ రోజున మేము అరిచాం ఇది విభజన చట్టం విభజన చట్టం ప్రకారంగా వచ్చిన అమరావతి వరం ఒక ప్రభుత్వం అడిగితే భూములు ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారు అడిగితే భూమి ఇవ్వలేదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడిగితే భూములు ఇచ్చాం రాజకీయాలకే రైతులకు సంబంధం లేదు ఇది మా ప్రాంత రాజధాని కేంద్రమా పలుకు కేంద్రమా పలుకు మోడీ గారి యొక్క శిలాపలకం వెక్కిరిస్తుంది అని నేను చెప్పాం కానీ ఎక్కడ కూడా అరణ్య రోజుల తప్ప ఫలితం ఏం రాలేదుగా పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఉద్యమం జరిగింది కదా నేను అనేది ఏంటంటే మళ్ళీ అమరావతి జోలికి పోకుండా కేంద్ర ప్రభుత్వం ఏమైనా చట్టం చేస్తుంది దాని జోలికి పోతే తాట తెగాలి తాట తెగాలి ఒక రాజధాని జోలికి పోతే ఎందుకంటే నాకు యాభై పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నా ప్రాంతానికి రాజధాని లేకుండా చేశారు రాయలసీమ పాలకులు అది నా బాధ యాభై ఒకటిలో రాజధాని కావాల్సిన పెద్దవాళ్ళకు ద్రోహం చేశారు కర్నూలులో గుడారాలు పెట్టుకున్నారు ఎత్తుకుపోయారు మళ్ళీ ఇప్పుడు విభజనవరంగా వచ్చిన రాజధాని కూడా కాదని అన్ని ఎత్తుకుపోయారు అసలు బెదవాడ అమరావతిలో ఉండే ఎత్తుకుపోయారుగా ఎస్బీఐ ప్రధాన కార్యాలను ఎత్తుకుపోయారుగా ఉర్దూ అకాడమీని ఎత్తుకుపోయారుగా కృష్ణారేవర్ బోర్డు ఎత్తుకుపోయారుగా ఉర్దూ అకాడమీని ఎత్తుకుపోయారుగా తెలుగు అకాడమీని ఎత్తికుపోయారుగా మరి ఇవన్నీ తేవాలి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇవి తేసా తెచ్చి తేరాలి రాజధాని అమరావతి నుంచి తరలించిన ప్రతి కార్యాలయం వచ్చి తేరాలి అది అమరావతిలోనే ఉండాలి మరి ఏం చేస్తారో కూడా చూడాలి కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఈ క్యారెక్టరు చాలా ప్రమాదకరమైన క్యారెక్టర్ రాజధాని అమరావతి మీద ఇప్పటిలో కూడా ఆయనకి సమీక్ష లేదు ఆయన మానసిక పరివర్తన లేదు ఆయన మారింది లేదు మారతాడనే ఆశ లేదు మళ్ళీ ఇతగాడు ఏదైనా రాజకీయాలు చేస్తే ఇతగాడు ఇంకో పార్టీలో పోయి ఇంకో పార్టీ ఎతగాడో కలిసి మళ్ళీ అమరావతి మీద కత్తి దూస్తే అమరావతి అందరి రాజధాని ఇది రాష్ట్ర రాజధాని అనే భావాన్ని మూడు ప్రాంత ప్రజలకి కలిగించకపోతే ఇప్పటికీ కూడా సార్ నేను చెప్తున్న సీన్ గారు ఇప్పటికీ అమరావతి మీద ధరలు పెరుగుతున్నాయి గత యాభై వేలు అయ్యింది అక్కడ ఇంకా కుట్రలు జరిగినాయి అని అనే వాళ్ళని అరెస్ట్ చేసి తీరాలండి అసలు అమరావతి మీద అవాకులు చవాకులు పేరిచ్చే చట్టం చెయ్యాలి నా దృష్టిలో ఎవడేమన్నా సరే ఆ అంటే వాళ్ళు అరెస్ట్ చేయాలండి ఆ భయం ఉండాలి దాన్ని చెయ్యలేకపోతే మళ్ళీ అమరావతికి అమరావతికి అగ చోట్లు తప్పు అనే ఒక ఆందోళన ఎందుకని భరాయించాను కాబట్టి స్వయంగా నేను భూమిలో ఉండి పోరాడినండి కాబట్టి చెప్తున్నాను నేనేదో నెలకో రెండు నెలలకో శిబిరాలకు వెళ్ళి నేను మహిళా మతాలని పరామర్శించినండి కాదు లేదా యూట్యూబ్లు పెట్టుకొని అమరావతి నామధేయాన్ని జపించనుండి కాదు బైకులు తీసుకొని ఉపన్యాసాలు చెప్పిన కాదు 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 నేను ప్రత్యక్షంగా పరోక్షంగా పదహారు వందల ముప్పై ఒక్క రోజులు నిద్రాహారాలు మాని అమరావతి నా ప్రాంతం అని జపించినోని తలపడినోని కొట్లాడినోని నష్టపోయినోని దాన్ని భద్రత కలుగు చేయాలి అని అంటున్నా సాధారణంగా అంటారు ఇంకేముంది వైసీపీ పార్టీ పదకొండు వచ్చినాయి ఏ వాడు పోతాడు మళ్ళీ వాడు ఏ భయపడుతున్నావు బాలకోటయ్య గారు మళ్ళీ వస్తుందా వైసీపీ మీకు అది భయంగా ఉందా గాడి ఎందుకు వస్తాడు అని అంటారు వాడు ఎందుకు వస్తారు వస్తాడ రాడా సంగతే నేను భద్రత తీసుకోమని చెప్తున్నా చట్టం చేయమని చెప్తున్నా అమరావతి మీద వ్యాఖ్య వ్యాఖ్యలు చేసిన కేంద్రం కూడా దానికి అనుగుణంగా ఇప్పుడు మొన్న మనల్ని అన్నారు కదా సార్ ఇది రాష్ట్రపతి గుర్తించలేదు ఇది గజెట్ నోటిఫికేషన్ లేదు అసలు అమరావతి ఎవడ పెట్టమనరు ఆ శివరామకృష్ణయ్య కమిటీ ఏమి ఇచ్చింది ఏమి ఇవ్వలేదు ఇవన్నీ ఇవన్నీ జరిగినాయి కదా మన మీద ఇవన్నీ జరిగినాయి కదా తండోపతండాలు కాబట్టి వీటన్నింటి కూడా పరిష్కారం చేసి ఏదైనా భద్రత చెయ్యాలి కాకపోతే నేనేమంటున్నానంటే మూడు రాజధానులతో నువ్వు ఎన్నికలకు వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ మూడు రాజధానులను తిరస్కరించిన తర్వాత నువ్వు మూడు రాజధానులే నా విధానం అని అన్న తర్వాత తాడేపల్లి ఉండే అర్హత ఎందుకు ఎందుకుండ అమరావతిని నువ్వు ముప్పై రోజులు అమరావతిలోను ముప్పై రోజులు రాయలసీమలో ముప్పై రోజులు కోస్తాంధ్రలో ఉండు నీకు మూడు రాజధానులు కావాలి కదా పూటకొలం అలాగే దిరుగుతూ ఉండు వచ్చి తీసుకొని అది కదండి పని అమరావతిని కాదన్నప్పుడు అమరావతిలో ఉండే నైతిక అర్హత ముఖ్యమంత్రి గారికి ఎక్కడిది అన్న యొక్క వైసీపీ నాయకులకి ఎక్కడిది ఇప్పటికీ కూడా మాట్లాడుతున్న మంత్రులకు ఎక్కడది ఆ నేలను ధ్వంసం చేసిన తర్వాత ఇది కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచించాలి కూటమి పార్టీ ఆలోచించాలి మేము కాదు ఈ రోజున ఆలోచించాల్సింది ఎందుకంటే ప్రభుత్వం ఉంది ఇక్కడ అమరావతి కోసం బాలకోట మాట్లాడినక్కర్లా అమరావతి కోసం ఇప్పుడు బాలకోట ఉద్యమం చేయనక్కర్లా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమరావతిని ఎజెండాగా పెట్టుకుంది కాబట్టి అమరావతికి సంబంధించిన కర్త కర్మ క్రియా రక్షణ బాధ్యతలన్నీ కూడా ఆ నుంచి బండిరా వరకు చంద్రబాబు నాయుడు గారి తీసుకోవాలి తిరిగి తప్పిదాలు జరగకూడదు అనుకుంటుంది కాబట్టి తప్పనిసరిగా అమరావతికి ఒక రక్షణ వలయం ఉండాలి లక్ష్మణ ఉండాలి కేంద్ర ప్రభుత్వాన్ని ఆ దిశగా చట్టాలు చేసే విధంగా మరోమారు అమరావతి గురించి మాట్లాడటానికి కానీ మూడు రాజధానులైన మాట ఉచ్చరించడానికి కూడా అవకాశం లేకుండా చేయటం అనేది బాగుంటుంది అనేది నా భావన ఇది భవిష్యత్తును చూసింది రోజు ఈరోజు రోజు పండుగ వచ్చింది ఓకే ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పట్టారు సంతోషమే రేపటి భవిష్యత్తుని ఎందుకంటే ప్రజాస్వామ్యంలో కాలం ఒకే విధంగా ఉంటుంది ఓడలు బల్లు అవుతాయి బల్లు ఓడలు అవుతాయి అని మనమే చెప్తాం మనమే చెప్తాం కాబట్టి కాగలే అంటే మళ్ళీ పసుపు గనక గది నుంచి బయటకు వస్తే గద్వేరి రాజ్యం ఎలా ఉండబోదు ఆ పశుపతి మళ్ళీ బయటికి రాకోకుండా ఏంటి చర్యలు అనేది అమరావతికి ఒక రక్షణ దండు కావాలనేది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత మా బాధ్యత కాదు రైతులుగా మేమేం చేయలేము లేదా జేఏసీలుగా ఉద్యమకారులుగా మేము కాదు చట్టాల ప్రకారంగా చెయ్యాలి ముఖ్యంగా అమరావతి మీద ఎప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు ఈ దిశగా కూడా చర్యలు చేపట్టాలి అమరావతిని అభివృద్ధి చేయటమే కాదు అమరావతిని బాగు చేయటమే కాదు బాగుపడ్డ అమరావతికి ఒక రక్షణ గోడ అది డెబ్బై రెండు అడుగుల ఎత్తులో ఉంటుందా ఎనభై అడుగుల ఎత్తులో ఉంటుందా ఎవడు కూడా ఇంకోటి ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డి కాదు కాదు పిల్లకాయలు కూడా ఎవడు కూడా ఆ గోడ దూకే ప్రయత్నం చేయకపోకుండా ఒక రక్షణ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది ఇది అయితే నేను తీసుకెళ్ళదలుచుకున్నాను శ్రీని ఇది మీ ద్వారానే కాదు నేను ఎక్కడ మాట్లాడినా నేను ఎక్కడ ఉపన్యాసం చేసిన నా చేతులు ఎక్కడ మైకున్నా నేను ఈ పాత్రికయ మీటింగ్ పెట్టిన అమరావతికి రక్షణ గురించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అలగదూసుకున్నా అది కేంద్ర ప్రభుత్వ చట్టాల ప్రకారంగా చేయాల్సిన ధర్మం రాష్ట్రానికి ఉంది ఎందుకంటే ప్రాంతాల మీద కక్ష తగదు తగదు ఆ విధాన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ధన్యవాదాలు బాలకోటే గారు చెప్పినట్టు ఖచ్చితంగా ప్రజలు కూడా ఇటువైపు అంటే ఎందుకంటే నిన్నే మళ్ళీ వీళ్ళు చెప్పారు బొత్స గారు కూడా చెప్పారు కదా వాళ్ళు మూడు రాజధానులు అనేసి ఖచ్చితంగా ఈ విషయంలో ఇటువంటి వాళ్ళని ఇటువంటి పార్టీలని దరిదాపుల్లో కూడా రానివ్వకుండా అమరావతి దరిదాపుల్లో రానివ్వకుండా వాళ్ళ కన్ను కూడా పడుకోకుండా చూడాలని ఆసిద్ధం అండి ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు